హాయ్, హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంతమంది మన సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ పర్ల్స్ కలెక్షన్స్ కూడా చూపించమని అడుగుతున్నారండి. అంటే పర్ల్స్ని వాళ్ళు డిజైన్ చేసుకునేలాగా, అంటే చోకర్ కానివ్వండి, కొంచెం హారం లాగా, చిన్న షార్ట్ లెంత్లో లేదా లాంగ్ లెంత్లో ఇట్లా హారం లాగా చేసుకోవడానికి, అంటే మేక్ చేసుకోవడానికి, లేదా అది గోల్డ్లో అయినా మనకి తక్కువ వెయిట్లో చిన్న చిన్న లాకెట్స్తో మనం పర్ల్ నెక్లెస్ లేదా షార్ట్ నెక్లెస్, చోకరు ఇట్లా చేసుకోవడానికి కొన్ని ఇమేజెస్ అడిగారు. సో అవి కొన్ని నేను నాకు నచ్చినవి నేను కొన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. తప్పకుండా మీకు నచ్చిన కలెక్షన్ బాగుంది అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు సిల్వర్లో చేయించుకుంటారా లేదా గోల్డ్లో చేయించుకుంటారా లేదా 1 గ్రామ్ గోల్డ్కి వెళ్ళిపోతారా అనేది మీ చాయిస్ అండి. కొంచెం చిన్న చిన్న డిజైన్స్ అయితే మనం తక్కువ వెయిట్లోనే మనం లాకెట్లు చేసుకోవచ్చు. సో వీటిలో చూడండి కొన్ని కలెక్షన్స్, చిన్ని లాకెట్ మనం అంటే మన శక్తి మేరకు మనం ఎఫర్ట్ చేయగలిగితే ఒక 2 గ్రామ్స్ నుంచి 5-6 గ్రామ్స్ వరకు కూడా చోకర్స్ మనం విత్ ఇయర్ రింగ్స్ చేయించుకోవచ్చండి. సో మనకి ఇక్కడ పర్ల్స్ అనేవి సౌత్ సీ పర్ల్స్ ఉన్నాయి, వాటితో అయినా చేయించుకోవచ్చు. లేదా ఫ్రెష్ వాటర్ పర్ల్స్ ఉన్నాయి, లేదా స్వరోస్కి పర్ల్స్ ఒరిజినల్ ఉన్నాయి, వాటిలో కాపీ ఉన్నాయి. ఎలా అయినా అండి మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. లాకెట్ కూడా అండి 2 గ్రాముల నుంచి మనం 6-7 గ్రాములు లేదా ఒక సవర అంటే 8 గ్రాముల్లో కూడా మనం మంచిగా అక్కడక్కడ చిన్న చిన్న గుండ్లు పెట్టించేసుకొని ఇట్లా ఇయర్ రింగ్స్ స్టడ్ మనకి అంటే ఇప్పుడు మనకి పర్ల్స్ ఇష్టపడే వాళ్ళు అంటే కొంచెం తక్కువ మనకి వెయిట్లోనే గోల్డ్తో పర్ల్ కలెక్షన్. ఇప్పుడు బీడ్స్కి మనం చెప్పాను కదండి, చాలా వీడియోస్లో నేను చెప్పున్నాను. బీడ్స్ కలెక్షన్ ఎందుకంటే కొంచెం తక్కువ వెయిట్లో మనం ఇట్లా పెండెంట్స్, సైడ్ పెండెంట్స్ అటు తీసుకుంటే మనకు చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి వీటికి ఇట్లా మనం పేరప్ చేసుకోవచ్చు మ్యాచింగ్గా. సో గోల్డ్లో ఎఫర్ట్ చేయలేమనే వాళ్ళు సిల్వర్లో కూడా ఇప్పుడు వస్తున్నాయండి. ఇదే విధంగా చోకర్స్, హారమ్స్ ఇవన్నీ కూడా సైడ్ పెండెంట్స్ ఇవన్నీ కూడా సిల్వర్లో చేసి మనకి gold coating 24 carat gold coating కూడా ఉంటున్నాయి. అలా అయినా తీసుకోవచ్చు. కొంతమందికి ఎక్కువ లైన్స్తో ఇట్లా ఇప్పుడు ట్రెండ్ అండి, ఇట్లా స్క్వేర్ షేపు, రెక్టాంగిల్ షేపుల్లో మనకి చోకర్స్ ట్రెండ్ అనమాట. ఇట్లా కూడా మనం చేయించుకోవచ్చు. ఒక 6 గ్రాముల నుంచి 8 గ్రాములు పెట్టగలిగితే ఇట్లా చోకర్ వచ్చేస్తుంది. అంటే మనకు చిన్నపాటి చోకర్ మధ్యలో పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ తీసుకోవచ్చు. లేదా అంటే చిన్న చిన్నగా పలక్సర్లు మధ్యలో, అంటే పర్ల్స్కి మధ్యలో చిన్నగా పలక్సర్లు మనం చేయించుకున్నాం అనుకోండి, గ్రాముకి 4, గ్రాముకి 8 ఇట్లా సైజుని బట్టి వస్తాయి. అక్కడక్కడ వాటిని ప్లేస్ చేసి కూడా మనం దండలు తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న వాటిల్లో మనకు ఎఫర్ట్ చేయగలిగితే ఇట్లా చిన్న చిన్నగా ఒక్కొక్కటి 2 గ్రాములు, 1 గ్రాము అట్లా పడుతుందండి చిన్న చిన్న లాకెట్స్. సో డిజైన్స్ నచ్చితే ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు చూస్తున్నది వచ్చి 6 to 8 గ్రామ్స్లో మనకి నెక్లెస్ వచ్చేస్తుంది. ఈ మధ్య ఇది బాగా ట్రెండ్ కదండి ఇట్లా చిన్నపాటి నెక్లెస్లు.
ఎప్పటికీ పర్ల్స్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి. నైట్ టైం ఫంక్షన్స్కి ఎస్పెషల్లీ పర్ల్ జ్యువెలరీ కనుక పెట్టుకుంటే చాలా హుందాగా, చాలా రిచ్ లుక్, రాయల్ లుక్ వస్తుందని అంటాను నేనైతే. ఎవరికైనా 7 వారాల నగల్లో కొన్నైనా చేసుకుందాము అని అనిపిస్తే మాత్రం ఇట్లా ముత్యాలు, పగడాలు, కెంపులు, పచ్చలు సింపుల్గా అండి. వీటిల్లో మంచి మనం ప్రెషియస్ బీడ్స్ తీసుకొని ఒక 2-3 గ్రాముల్లో లాకెట్ చేయించుకోవడం, లేదా ఇయర్ రింగ్స్ కావాలంటే కూడా ఒక 4-5 గ్రాములు, 6 గ్రాముల వరకు పెట్టుకుంటే మనకి చిన్నపాటి పెండెంట్ విత్ స్టడ్ వచ్చేస్తుంది. సో మనకి సోమవారం అనుకోండి ముత్యాలు, అదే మంగళవారం అనుకోండి కెంపులు, బుధవారం పచ్చలు, ఇట్లా కొన్ని కలెక్షన్స్ అయినా అంటే వన్ బై వన్ అండి. మనం ఏదైనా కొనుక్కోవాలంటే కొంచెం ఓపికగా చేసుకోవచ్చు. లేదు సిల్వర్లో కూడా వెళ్ళిపోవచ్చు. ఇట్లా సైడ్ పెండెంట్ పెట్టించుకుందాము అంటే మీరు గోల్డ్ కోటింగ్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనం ఇవి ఒరిజినల్ కనుక తీసుకున్నట్లయితే ముత్యాలు, పగడాలు కొంచెం ఎఫర్ట్ చేసి పెట్టుకుంటే 7 వారాల నగల్లో పర్టికులర్గా మనకు ఏ గ్రహానికే కదండి, 9 గ్రహాలకి వేసుకుంటారు కాబట్టి 7 వారాల నగల్లో వాటిల్లో ఇట్లా ప్లేస్ చేసుకోవచ్చు. సో మీకు ఏదైనా నచ్చిన డిజైన్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇట్లా చోకరు లేదా లాంగ్ లెంత్లో ఎట్లయినా పెట్టుకోవచ్చండి. మనకు ఫంక్షన్కి బట్టి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్య చూడండి పెద్ద లాకెట్టు, మధ్య మధ్యలో నక్షి బాల్స్, పర్ల్స్, ఇది కూడా చాలా ట్రెండ్ అండి. ఇట్లా ఎక్కువగా ఎక్కువ లైన్స్లో పెట్టుకోవాలి, సన్న పూసలు అనుకునే వాళ్ళు ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. రెండు పక్కల సైడ్ పెండెంట్ కావాలనుకుంటే ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద సైజు లాకెట్ ఉండి ఇటు 4 వరుసలు ఇటు 4 వరుసలతో మనం చేయించుకుంటే చాలా హుందాగా ఉంటుందండి. చాలామంది ఇప్పుడు ఇట్లా స్వరోస్కి పర్ల్స్ తీసుకొని చేసుకుంటున్నారు. ఒక నక్షి బాలు, ఒక స్వరోస్కి పర్ల్ అట్లా. ఇప్పుడు ఇది కూడా ట్రెండే అండి. ఇప్పుడు మనకు స్క్వేర్గా నిలువుగా వచ్చేటటువంటి పెండెంట్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది. లేదా ఒక చిన్నపాటి 2 గ్రాములు ఒక లాకెట్ తీసుకుంటే ఇట్లా పెద్ద పూసలతో 2 వరుసలతో మనం ఒక చోకర్ చేసుకోవచ్చు. సో మన ఇష్టం అండి, మనకు నచ్చినట్లుగా సిల్వర్లో చేయించుకోవచ్చు, గోల్డ్లో చేయించుకోవచ్చు. మొత్తానికి మనం 7 వారాల నగల్లో ఇది ఒకటిగా ఉంటుందండి. ముత్యాలు మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఎలాంటి శారీస్ మీదకైనా మనం పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే అది వైట్ అంటే చాలా ఎలిగెంట్ లుక్ ఇస్తుంది. అది కూడా మనకి ముత్యం అంటే ఇప్పుడు మనకి సౌత్ సీ పర్ల్స్ కానివ్వండి, స్వరోస్కి పర్ల్స్ లేదా ఫ్రెష్ వాటర్ పర్ల్స్లో కొంచెం బాగా లస్టర్ బాగా ఉండి మనకు కొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. నైట్ టైం ఫంక్షన్కి చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇక్కడ కదా, ఇది వచ్చి మనకి స్క్వేర్ షేప్లో పెండెంట్. వీటి చూడండి కట్టు తీగతో మేక్ చేశారు, చాలా బాగుంది. ఇవి చిన్న పెండెంట్స్తో మనకి చోకర్ అనమాట. ఒక 4 గ్రామ్స్ 3 గ్రామ్స్లో కూడా అయిపోతుంది. ఇయర్ రింగ్స్ కావాలనుకుంటే ఒక 5 గ్రామ్స్ నుంచి 6 గ్రామ్స్ వరకు మనం ట్రై చేయొచ్చు. ఇది కూడా ట్రెండే అండి. రౌండ్ షేప్లో పెండెంట్ వచ్చి ఇట్లా ఫ్లోరల్ డిజైను. ఇదైతే ఈ పచ్చలండి, పచ్చలతో మనకి ముత్యాలకి మంచి కాంబినేషన్, బాగా కలర్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. సింగిల్గా పెద్ద పూసలతో పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఇట్లా సింపుల్గా లాకెట్ తీసుకొని అటు ఇటు మేక్ చేసుకోవచ్చు. మీరు 1 గ్రామ్లో అయినా ట్రై చేయొచ్చు. ఇది చూడండి, పర్ల్స్ మనకి డ్రాప్ షేప్లో ఉంటాయి, లేదా ఇట్లా ఓవల్ షేప్లో ఉంటాయి. చోకర్ చేసుకోవచ్చు. ఇట్లా మల్టిపుల్ లైన్స్ వేసి దాన్ని మళ్ళీ మనం జడలాగా అల్లి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఈజీ మేకింగే అండి, మనమే తీసుకొని కూడా మేక్ చేసుకోవచ్చు.
యూట్యూబ్లో కూడా ఎట్లా మేక్ చేసుకోవాలి నెక్లెస్లు అనేది బోలెడు వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్ల్స్తో సింపుల్గా అట్లా చేసుకున్నామంటే శారీస్కి, డ్రెస్సెస్కి, దేనికైనా వేసుకోవచ్చండి. సో కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది మాత్రం తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day. మరొక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం.